తిరుపతి జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో విద్యార్థులు వింత సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. స్కూల్ వద్ద భూమి లోపల నుండి నీటి ఊట వస్తోంది. తరగతి గదుల్లోకి నీరు చేరుతుండటంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక క్లాస్ రూములతో పాటు ఆఫీస్ రూమ్లకు కూడా నీరు ప్రవహిస్తోంది.
తిరుపతి నగరపాలక సంస్థకి సంబంధించినటువంటి మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులు చాలా దయనీయమైన పరిస్థితుల్లో విద్యని అభ్యసిస్తున్నటువంటి పరిస్థితి. తిరుపతిలో మున్సిపల్ స్కూల్ దగ్గర అయితే ఉన్నాం మనం, పరి చూడొచ్చు. ఇక్కడ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి మున్సిపల్ స్కూల్లో ఇక్కడ మురుగునీరుతో పాటు ఈ ఊట నీరు కూడా ఎక్కువ రావడంతో క్లాసుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ప్రైమరీ స్కూల్ అంటేనే చాలా చిన్నపిల్లకాయలకు సంబంధించినటువంటి ఈ స్కూలు. చిన్నపిల్లలు ఎక్కడైనా జారి పడితే చాలా ప్రమాదమే ఇక్కడ పొంచి ఉంది. కానీ ఇక్కడ మున్సిపల్ అధికారులు ఎవరు ఈ స్కూల్ని పట్టించుకోకపోవడం చర్చనీయాంశంగా మారింది. పిల్లలకి ఏదైనా జరిగితే ఏం పరిస్థితి అనేసి కూడా చెప్తున్నారు. మున్సిపల్ అధికారులు ఇక్కడికి వచ్చి చూసి తూతు మంత్రంగా చేసిపోవడమే తప్ప ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోవడం లేదు అని చెప్పి పిల్లలు చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యా మేడం కూడా ఉన్నారు. మేడం, ఇక్కడ వాటర్ వచ్చేస్తుంది, పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నా వచ్చారా మేడం?
వచ్చారండి, మార్నింగ్ నుంచి వస్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు, డిఓ తరపున అందరూ వస్తున్నారు, వచ్చి విజిట్ చేసి వెళ్తున్నారు.
అంటే ఎన్ని రోజులుగా ఈ ఈ ప్రాబ్లం ఉంది మేడం?
వర్షాలు వచ్చాయి కదా తుఫాన్ టైంలో, అప్పటి నుంచి ప్రాబ్లం.
అంటే గతంలో కూడా ఇలాంటి పరిస్థితి అయితే ఉండిందా మేడం?
ఎవ్రీ ఇయరు వస్తూ ఉన్నది, ఈసారి ఫ్లో ఎక్కువగా ఉంది.
అంటే దీనికి శాశ్వత పరిష్కారం అయితే ఏమైనా చూపించే పరిస్థితి ఏమైనా ఉందా? పిల్లలు ఇదే విధంగా ఉంటారు మేడం.
అది చెప్పాలి కదండి, మేము చెప్పేది కాదు.
అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు ఏమన్నా చెప్పిన పరిస్థితి ఏముందా మేడం? దీని శాశ్వత పరిష్కారం ఏమైనా చెప్పించాలి?
అదే అక్కడ హోల్స్, మ్యాన్ హోల్స్ క్లీన్ చేయించాము, ఫ్లో తగ్గుతుందేమో అని ట్రై చేశారు, కానీ తగ్గలేదు, ఫ్లో ఎక్కువే అవుతుంది. ఇప్పుడు వర్షాలు తగ్గలేదు కాబట్టి ఏం చేయాలో అర్థం కావట్లేదు, మాకైతే తెలియట్లేదు, సార్ వాళ్ళు చెప్పాలి.
అంటే ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. పిల్లలు నడిచి వెళితే కింద పడితే చాలా దెబ్బలు తగిలే పరిస్థితి కూడా మీరు కూడా చూస్తున్నారు ఇక్కడ. అలాంటి పరిస్థితులు ఎలా ఎలా అనిపిస్తుంది మేడం ఇక్కడ?
మనము పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ స్కూల్స్ అయితే నడపాలి కదండి, పిల్లలకైతే క్లాసెస్ జరగాలి. అడ్జస్ట్ చేసుకుంటున్నాం ప్రస్తుతానికి. క్లాస్ రూమ్లలో పిల్లల్ని కంబైన్ చేసుకొని క్లాసెస్ తీసుకోవడము, ఓపెన్ ఏరియాలో క్లాసెస్ తీసుకోవడము, అడ్జస్ట్ చేసి చెప్తున్నాం ప్రస్తుతానికి.
అంటే మీ తల్లిదండ్రులు ఏమన్నా వచ్చి సజెషన్స్ ఏమన్నా చెప్తున్నారు మేడం, ఈ విధంగా ఉంది స్కూల్స్?
సజెషన్స్ అని కాదు కానీ తల్లిదండ్రులు కూడా ఎవ్రీ ఇయర్ చూస్తున్నారు వాళ్ళకి. ఈసారి ఫ్లో ఎక్కువ ఉండడం వాళ్ళు కొంచెం, మాకు కూడా కొత్తగానే ఉంది, ఇంత ఫ్లో ఎప్పుడు రాలేదు, ఈసారి కొంచెం ఎక్కువ ఫ్లో వచ్చేసింది వర్షాల కారణంగా, తుఫాన్ కారణంగా.